ఎవరు ఏ పార్టీ అన్నది కాదు తెలంగాణ ఫస్ట్ అనే పాలసీ జాగృతి తీసుకొని వెళ్తుంది తెలంగాణ ప్రాధాన్యతల కోసం తెలంగాణ మంచి కోసం పని చేసేవారు ఎవరైనా ఎక్కడున్నా ఏ పార్టీలో ఉన్నా వారి గొప్పతనం ఉంటే వారి మంచి ఉంటే ఖచ్చితంగా వారి గురించి మనం మాట్లాడుకుంటాం అందులో ఎటువంటి అనుమానం లేదు ఇవాళ ముచ్చర్ల సత్యనారాయణ గారు లాంటి అధమకారులు అనేక మంది తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా పది సంవత్సరాలుగా విస్మరణకు గురైనటువంటి మాట వాస్తవం అత్యంత బాధాకరం చాలా సందర్భాల్లో రవీంద్ర భారతిలో దగ్గరుండి ఆనాటి కల్చర్ డిపార్ట్మెంట్తోని దేశపతి శ్రీనివాస్ గారు నేను కలిసి అనేక మంది తెలంగాణ తేజోమూర్తుల చిత్రపటాలను కూడా పెట్టించడం జరిగింది మందివి అఫీషియల్గా పు జయంతులు వర్ధంతులు నిర్వహించేటటువంటి ఒక సాంప్రదాయానికి తొవ్వలు వేయడం జరిగింది కా ఇప్పటికి కూడా ఒక ఆడబిడ్డగా ఒక ఉద్యమకారుడిగా నాకుండేటటువంటి బాధ ఏంటంటే ఇంకా కూడా ట్యాంక్ బండ్లో మన తెలంగాణ వాళ్ళ విగ్రహాలు లేవు ఆంధ్ర వాళ్ళ విగ్రహాలు తీసేయమని నేను అంటలేను అవసరం సమయం సందర్భం వచ్చినప్పుడు ఆ పని కూడా వేయచ్చు కానీ మన వాళ్ళ విగ్రహాలు అక్కడ ఉండాలి ముచ్చర్ల సత్యనారాయణ గారి విగ్రహం ఖచ్చితంగా ట్యాంక్ బండ్ మీద ఉండాలి ఇటువంటి వారికి గౌరవం వచ్చినప్పుడే ఇటువంటి వారికి గుర్తింపు వచ్చినప్పుడే రేపు పొద్దున జాగృతి యావరేజ్ ఏజ్ తీసుకుంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ కూడా ఉండదు మా దగ్గర అంతా యంగ్స్టర్సే ఉంటారు ఎక్కువ మరి వీరు ఇంకొక అరవై ఏళ్ళు తెలంగాణ కోసం పనిచేసేటటువంటి వాళ్ళు కాబట్టి మా సంస్థకు ఇటువంటి యువత యువతకు మరి స్ఫూర్తి రావాలంటే ఖచ్చితంగా ట్యాంక్ బండ్ మీద మన తెలంగాణ ఉద్యమకారుల విగ్రహాలు ఉండాలి ముచ్చర్ల సత్యనారాయణ గారి విగ్రహం పెట్టాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను